గట్టు మీద గాలివాన కృష్ణుడేడే చెల్లెలా, గట్టు మీద గాలివాన కృష్ణుడేడే చెల్లెలా, రే పల్లె వాడలోన నిద్దురపోయి పన్నడా, మన పల్లె ఒడిలోన అలసిపోయి పన్నడా. చలికిలేసి చిన్నదాన్ని సెట్టు దాటి పుట్ట దాటి వాగు వంకలన్నీ దాటి చూసి వస్త చెల్లెలా, వాగు వంకలన్నీ దాటి చూసి వస్త చెల్లెలా. గోవర్ధన గిరిలల్లో చుట్టూ ఉన్న పల్లెలల్లో నన్ను మెచ్చి పిల్లగాడు మాట ఇచ్చిపోయినా, నన్ను మెచ్చి పిల్లగాడు మాట ఇచ్చిపోయినా. గట్టు మీద గాలివాన కృష్ణుడేడే చెల్లెలా, గట్టు మీద గాలివాన కృష్ణుడేడే చెల్లెలా, రే పల్లె వాడలోన నిద్రపై పన్నడా, మన పల్లె ఒడిలోన అలసిపోయి పన్నడా.